హాయ్ అండి, ఈరోజు సండే కదా, స్పెషల్ ఏం చేసుకున్నారు? చేపల, రొయ్యల, చికెనా, మటనా, పీతల ఏంటనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే నో నాన్ వెజ్ అండి, ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరు స్వాములు మాల వేసుకున్నారు కాబట్టి. నాన్ వెజ్ లేదంటున్నావు, మరి నాన్ వెజ్ చూపిస్తున్నావు ఏంటక్క అని మీరు అనుకోవచ్చు. ఇదైతే ఆశ్రమంలో ఉండే అవాతాతల కోసం చేసిందనమాట. చికెన్ కూర చేసి రాగి సంగటి అయితే చేశాను అనమాట. వీక్లీ వన్స్ ఇలాగ చేసి పెడదామని అయితే అనుకుంటున్నాను. అందుకని ఈ వారం వచ్చేసి రాగి సంగటి కోడికూర అయితే చేశానండి. వేడివేడిగా అందరికీ వడ్డించాను, తింటూ ఉన్నారనమాట. మీలో ఎంతమందికి రాగి సంగటి కోడికూర అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలామంది చెప్తే విన్నాను నాటుకోడి కూర రాగి సంగటి కాంబినేషన్ చాలా బాగుంటుందని. నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, కానీ మీలో ఎవరైనా టేస్ట్ చేస్తుంటే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరిన్ని వస్తూ ఉంటాయి. Okay, bye.